అండి, ఈరోజు ఆలూ కర్రీ చేస్తున్నాను. దోశలోకి ఆలూ కర్రీ అనమాట. అలాగే అల్లం చట్నీ కూడా అప్పటికప్పుడు చేసే అల్లం చట్నీ చేస్తున్నాను. ఆలూ కర్రీ కోసం నేను ఇలాగ ఆలుగడ్డలన్నీ కుక్కర్లో వేసి ఉడకబెట్టేస్తున్నాను. అంటే చెక్కు కూడా తీసేసాను. చెక్కు తీసేసి అందులో కుక్కర్లో వేసి ఉడకబెట్టేస్తున్నాను. ఈ ఉడకబెట్టి పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత అవి చల్లగా అయ్యేలోపు నేను అల్లం చట్నీ రెడీ చేస్తున్నాను. 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినపగుళ్ళు, అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క అనమాట. ఒక చిన్న అల్లం ముక్క శుభ్రంగా కడిగేసుకొని చెక్క అంతా తీసేసి ఇలాగ సన్నగా ముక్కలు కోసేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇవి ఒక 6 ఎండుమిరపకాయలు ఉంటాయండి, 6-7 ఉంటాయి ఎండుమిరపకాయలు. అంటే మనకి కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవాలి. చింతపండు ఏమో నిమ్మకాయలో సగం ఉంటుందండి ఇది, అంతే, ఎక్కువ వేయలేదు, ఎందుకంటే క్వాంటిటీ తక్కువ చేస్తున్నాను కాబట్టి. వీటన్నిటికీ సమానంగా బెల్లం కూడా యాడ్ చేసేసాను. మీరు తీపి తక్కువ తినేలాగా ఉంటే కొంచెం బెల్లం తగ్గించుకోండి. ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత నేను ఆలూ కర్రీకి కావాల్సినవన్నీ ఇలాగా కోసి రెడీగా పెట్టేసుకున్నాను. కట్ చేసేసాను అనమాట ఇవన్నీ. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీలో వేస్తున్నాను. ఈ బౌల్లో వేసి చల్లార పెట్టాను అనమాట. ఇలాగ మిక్సీలో వేసేసి మిక్సీ జార్లో ఉప్పు యాడ్ చేస్తున్నాను అనమాట. రుచికి సరిపడా ఉప్పు, ఇందాక కావాల్సినవన్నీ అందులోనే వేసేసాం కాబట్టి ఉప్పు ఒక్కటే వేసి మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టిన తర్వాత ఇలాగా తీసేసి ఇంకా బౌల్లోకి తీసేసుకుంటున్నాను. దీనికి తాలింపు పెడతాను అనమాట. ఇప్పుడు అంటే పోపు పెడతాను. పోపు అంటే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మినపగుళ్ళు అలాంటివన్నీ అందులోనే యాడ్ చేసేసాం కాబట్టి ఇందులో అవన్నీ అవసరం లేదు. ఒక వెల్లుల్లిపాయి, ఒక ఎండుమిరగాయ, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కొంచెం ఫ్రై చేసేసుకొని అందులో యాడ్ చేసేసుకోవడమే. ఇంకా కొంచెం ఫ్రై అయిపోవాలన్నమాట ఇవన్నీ చక్కగా. ఇలా కలిపేసుకొని ఈ చట్నీ అనేది ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. ఆ తర్వాత ఆలూ కర్రీ కూడా రెడీ చేస్తున్నాను. ఈ చట్నీ పక్కన పెట్టేసి ఇందులో కొన్ని ఆవాలు వేసాను, అంటే తాలింపు కోసం అన్నమాట ఆలూ కర్రీకి. కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరకాయలు వేసాను. అలాగే కొంచెం ఫ్రై చేసేస్తున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కలు అనమాట, సన్నగా కోసిన అల్లం ముక్కలు కూడా రెడీ చేసుకున్నాను. చూపించాను కదా ఇందాక, ప్లేట్లో అన్నీ రెడీ చేసి పెట్టాను. అలాగే ఒక ఉల్లిపాయ ఇలాగా పొడవుగా కోసేసాను.
పొడవుగా కోసి ఇందులో యాడ్ చేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట ఇవన్నీ. అలాగే 2 పచ్చిమిరకాయలు కూడా కోసాను అనమాట. ఇగో పచ్చిమిరకాయలు కూడా వేసేసాను అందులో. అంటే అన్నీ ఒకేసారి వేసాను కాబట్టి కనిపించలేదు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆలు మ్యాష్ చేసి పెట్టుకున్నాను నేను పక్కన. ఆ ఆలు కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఆలు యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇదంతా చక్కగా కొంచెం కలిపేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఆలు ఉడకబెట్టిన ఆలునే కాబట్టి తొందరగా రెడీ అయిపోతుంది. ఇలాగ కొంచెం ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలు అలా ఫ్రై చేసేసుకొని సిమ్లోనే పెట్టుకోవాలి. స్టవ్ అయితే హైలో అస్సలు పెట్టకూడదండి, మరీ ఫ్రై అయిపోకూడదు అనమాట కర్రీ. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను ఈ టైంలో. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా మామూలుగా టిఫిన్ సెంటర్లో అయితే కొంచెం శనగపిండి కూడా వేస్తారనమాట. అంటే కర్రీ ఎక్కువ అవడం కోసం వాటర్లో శనగపిండి కలిపేసుకొని అందులో పోసేస్తారు. కూర అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు దోశ రెడీ చేసుకోవడానికి నేను పెనం పెట్టేశాను. ఇదిగోనండి దోశ పిండి అయితే ఇలా ఉండాలి. ఇంతకుముందు దోశ పిండి 2-3 వీడియోలు అయితే పెట్టానండి, రెడీ చేశాను. అంటే కొలతలతోటి చెప్పాను అనమాట. మీకు అర్థం కాకపోతే చెప్పండి, మళ్ళీ చేసి ఇంకో వీడియో పెడతాను. ఈ దోశ పిండి అయితే మాత్రం భలే ఉంటుందండి. అసలు చక్కగా దోశ వేసాము అంటే అంటుకోకుండా వస్తూ ఉంటుందండి పిండి, అస్సలు అంటుకోదన్నమాట. అసలు అంటుకునే మాటే లేదు, చక్కగా వచ్చేస్తుంది దోశ. మీరు పెనం వల్ల ఏమో అనుకుంటున్నారు, కానీ దోశ వల్ల, ఆ దోశ పిండి వల్ల మీకు అలాగా వస్తుంది అన్నమాట దోశ. ఇలా కలుపుకుంటే. ఇది మసాలా పౌడర్ అండి, అంటే దోశ మీద యాడ్ చేసే పౌడర్ ఇది. మా టిఫిన్ సెంటర్లో వేసే పౌడర్ అనమాట. ఈ పౌడర్ కూడా దోశ మీద ఒకసారి యాడ్ చేసేస్తున్నాను. ఒక దోశకి ఇలాగ రెడీ చేస్తున్నాను అనమాట. బాగా క్రిస్పీగా చేద్దామని ఎక్కువసేపు ఉంచేసాను. చూసారా, బాగా క్రిస్పీగా అయిపోయింది. ఇలాగ తిరగట్లేదు కూడా అసలు, అంత బాగా క్రిస్పీగా వచ్చిందనమాట. పిండి అంత బాగుంది, కరకరలాడుతూ వచ్చింది ఈ దోశ. ఈసారి అయితే ఇంకొక దోశ కూడా రెడీ చేసేస్తున్నాను. దోశ పిండి చూసారుగా, అలా ఉండాలన్నమాట దోశ పిండి. మరీ ఎక్కువ వాటర్ లాగా కూడా ఉండకూడదు, మనకి కరకరలాడుతూ రావన్నమాట, మెత్త మెత్తగా వస్తాయి. ఆ తర్వాత ఆలు కూడా యాడ్ చేసేస్తున్నాను దీని మీద, ఆలు కర్రీ. ఇది కూడా కొంచెం కరకరలాడేలాగా ఎక్కువసేపు ఉంచాను. చూసారా, ఇదిగో కరకరలాడుతూ కాలుతుందన్నమాట, చక్కగా ఫ్రై అవుతుంది ఇదంతా.
ఇప్పుడు ఈ దోశ కూడా తీసేసుకొని పక్కన పెట్టేద్దాము. అంటే కొంచెం కరకరలాడుతూ రావాలని ఇలాగా చేస్తున్నాను అనమాట దోశ. కొందరు దోశ కరకరలాడుతూ రావట్లేదు ఆంటీ అని చెప్పారు, అందుకని చేస్తున్నాను అనమాట. పిండి అయితే మీకు ఇంకొకసారి చేసి చూపించమంటే దోశ పిండి అయితే మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తాను. పర్ఫెక్ట్ దోశ పిండి అండి ఇది, అసలు అంటుకోదన్నమాట. పెనానికి అంటుకోకుండా చక్కగా వేసేసుకోవచ్చు ఎవరైనా, దోశలు చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు నేను అల్లం చట్నీతోటి ఒక దోశ రెడీ చేస్తున్నాను. ప్లెయిన్ దోశ వేసేసి దాని మీద అల్లం చట్నీ కూడా యాడ్ చేసేసాను. చక్కగా మంచి కలర్ వచ్చిందండి దోశ కూడా, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా నేను అరిటాకులో ఇవన్నీ పెట్టేస్తున్నాను. దోశలు మొత్తం రెడీ చేసేసాను కదా, ఇలాగ సర్దేసి కర్రీ, చట్నీ, అలాగే అల్లం చట్నీ కూడా ఇక్కడ పెట్టేస్తాను. అల్లం చట్నీ అయితే చాలా కమ్మగా ఉందండి. నేను వేసినవి అన్నీ అయితే చాలా చక్కగా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంకొంచెం బెల్లం తక్కువ వేసుకున్నా కూడా తక్కువ అయిద్ది అనమాట, అందుకని నేను సేమ్ వేసేసాను బెల్లము. ఆలు కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. ఇంట్లోకైతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఆలు కర్రీ. ఇంకా టిఫిన్ సెంటర్లో అంటే ఎక్కువ అవ్వాలి, కూర బాగా ఎక్కువ కావాలి అనుకుంటే క్యారెట్ ముక్కలు అవన్నీ యాడ్ చేసుకుంటూ ఉంటారు. శనగపిండి అన్నీ యాడ్ చేస్తేనే ఎక్కువగా ఏంటంటే క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది అన్నమాట కర్రీ. అప్పుడు టిఫిన్ సెంటర్లో పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట, అందుకే అలా చేస్తూ ఉంటారు. మీకు ఇలా కావాలంటే ఇలా చేసుకోండి, లేదంటే కొంచెం శనగపిండి వాటర్లో కలిపి యాడ్ చేసుకుంటే చేసుకోండి, అలా కూడా బాగానే ఉంటుంది. ఈ కర్రీకి ఆ కర్రీకి కొంచెం టేస్ట్లో అయితే తేడా ఉంటుందండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, ఈ టేస్టు. శనగపిండి కలిపిన కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది, కానీ డిఫరెంట్గా ఉంటుంది, ఇంకోలాగా ఉంటుందన్నమాట.
Me, where you